బీఆర్ఎస్ నుంచి టికెట్లు ఇంత లేటుగా అనౌన్స్ చేయడం వెనకాల భయం అనేది ఉంది. ఈసారి గెలుపు కష్టమే అనేటువంటి భావన ఉంది. ఎందుకంటే మొన్ననే అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడున్న దాంట్లో కూడా వెనకడుగేస్తున్నారు. బీఆర్ఎస్లో ఉంటే ఇక భవిష్యత్తు ఉండదు, బీఆర్ఎస్లో ఉంటే మేము గెలవలేము అనే పక్కపాటిలోకి పోతున్నారు. అదే మాట కూడా వాళ్ళు చెప్పారు కదా ఒకసారి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత. ఈ ఎగ్జాంపుల్ ఎందుకంటే అంటే చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డిని అనౌన్స్ చేస్తే ఫస్టే పని చూసుకోమని చెప్పిన తర్వాత కూడా ఓ 2 నెలల తర్వాత లేదు నేను ఇక్కడ నుంచి కంటెస్ట్ చేయనని congress లోకి వెళ్ళారు, congress లో టికెట్ తెచ్చుకున్నారు కదా. ఈ బీఆర్ఎస్లో ఉంటే గెలవలేమనే ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చింది?
రంజిత్ రెడ్డి గారినే మీరు అడిగితే బాగుంటుంది ఎప్పుడన్నా ఇంటర్వ్యూ చేసి. రంజిత్ రెడ్డి గారికి ఏం 2 ఎంపీ అయ్యిండు, ఆయన చేసుకున్న వ్యాపారాలు ఆయన అన్నీ మాలాంటి వాళ్ళకన్నా కేటీఆర్ గారిని రోజు కాదు నెలకోనాడు కూడా కలవడానికి అవకాశం. పొద్దున్న లేస్తే కేటీఆర్ గారు చుట్టే ఉండేది, అన్నీ చేసుకుండు. వాళ్ళు ఎప్పటికున్నా వాళ్ళ స్వలాభం కొరకు చూసుకుంటారు. కానీ అది ప్రజలు గమనించాలి. రాత్రి కేఎల్ఆర్ గారు బాగానే అన్నారు, నిజమైన congress కార్యకర్తలు కూడా గమనించాలి. పార్టీలు ఏ పార్టీ సిద్ధాంతమైనా మంచిదే ఉంటుందమ్మా. నక్సలైట్ల సిద్ధాంతం కూడా వాళ్ళు చెప్పే యాంగిల్గా మంచిదే ఉంటుంది. కానీ మనసులో ఇటువంటి దొంగ సరుకు తయారైంది, వాని గిట్టుబాటు కొరకు పార్టీలు మారుస్తూ ఉంటారు. ప్రాంతీయ పార్టీలలోనే ఆ నకరాలు నడవయి, నాయకుడు ఇక్కడనే ఉంటాడు కాబట్టి. జాతీయ పార్టీ congress పార్టీ, congress పార్టీని నేను పార్టీని మాత్రం అనను. ఇక్కడ స్థానిక నాయకుడు revanth reddy గారు ఏమన్నారు, ఎవరన్నా వస్తే రాళ్లతోటి కొట్టాలి పార్టీల మారిన వాళ్ళ ఎమ్మెల్యేలను అన్నాడు. మరి బుద్ధి ఉండాలి కదా. ఇప్పుడు అన్ని పార్టీలు మారిన వాళ్ళని నిజంగా congress లో కష్టపడ్డ కార్యకర్తలు ఏం కావాలి, ఈ కొడుకులను అందరినీ బోకి పింతలతోటి కొట్టాలి వాళ్ళు. అప్పుడు కొడితే సిగ్గు వస్తుంది. దానం నాగేందర్ గారికి ఇస్తావు, సునీతా మహేందర్ రెడ్డి గారికి ఇస్తావు, రంజిత్ రెడ్డి గారికి ఇస్తావు, ఎంతమందికి ఇస్తావు, ఇంకా ఎంతోమందికి ఇస్తావు నువ్వు. congress పార్టీలో లేరా కార్యకర్తలు? కష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉర్రు. revanth reddy గారు దశ చక్కనుంది, 17 వచ్చిండు, ముఖ్యమంత్రి అయిపోయిండు. 40-45 ఏళ్ళకెళ్ళి కష్టపడ్డ వాళ్ళు గాంధీ భవన్ల చుట్టూ తిరుక్కుంట పాపం పార్టీ అంటే ప్రేమ, వాళ్ళు నిజమైన congress లు. రేపు congress పార్టీ మళ్ళీ 5 ఏళ్ళ నాడు మళ్ళీ మా దాంట్లోకి వస్తారు ఈ కొడుకులు.
పార్టీ అంటే ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఒక యూనిటీ అనేది లేకపోయింది. మీలాగా కష్టపడేవాళ్ళు 37 ఏళ్ళు కదా మీరు congress లో ఉన్నది, ఒక గుర్తింపు అనేది ఎక్కడొచ్చింది?
అవును అవును
మీకు రావాల్సినటువంటి పదవులు లేకుంటే మీ టికెట్ని కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ అయినప్పటికీ కూడా ఒక బయట నుంచి ఇంకో పార్టీ నుంచి వచ్చినటువంటి revanth reddy అక్కడ పార్టీ అధ్యక్షుడయ్యిండు, తెలంగాణలో ఒక గవర్నమెంట్ని తీసుకురాగలిగిండు కదా.
అవును. ఒకటి కులంకుశంగా చెప్పాలంటే ప్రజలకు ఇవాళ సీనియర్ పాపం పొత్తూరు వెంకటేశ్వరరావు గారు బతుకుంటే కూడా ఆయనది ఎవరు చూడకపోవు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న సొంటి ఉంది పెట్టంగానే అందరూ చూస్తూ ఉంటారు. revanth reddy గారిది కూడా అంతకన్నా మంచి. అలా జీవన్ రెడ్డి గారు congress పార్టీలో, సుదర్శన్ రెడ్డి గారు congress పార్టీలో.
ఒక్కొక్క కులము మతము అది ఇదని కాదు, వ్యక్తులు చాలామంది మంచోళ్ళు. వాళ్ళు మాట్లాడితే ఎవరు చూసే పరిస్థితి లేదు. revanth reddy గారు ఏదో మాటలు మాట్లాడి కేసీఆర్ గారినో కేటీఆర్ గారినో ఆ congress ను కూడా చితక మాటలు తిట్టిండు. సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నాడు. ఆ మాటలకు ప్రజలతో నా వీక్నెస్ ఉంది. కొంతమందికి డోళ్ళు బ్యాండ్లు సప్పుళ్ళు కొడితే పూనకం వస్తుంది, అంటే ఆ వీక్నెస్ అన్నట్టు. ప్రజలకు కూడా ఇసొంటి వాళ్ళ మాయమాటలు నమ్మే వీక్నెస్ ఉన్నంతకాలం వాళ్ళు చలామణి అవుతారు. revanth reddy ఏదో congress పార్టీ కొరగబెట్టింది కాదు, ఆ మాయమాటలతోటి ప్రజల హైప్ క్రియేట్ చేసుకుంటూ కొన్ని టీఆర్ఎస్ టికెట్ల విషయంలో కానీ కొంత 2 సార్లు అయినందుకు దాని లోపంగా అక్కడ రావడం జరిగింది.
సో ఇప్పుడు మీకు అనౌన్స్ చేసినప్పుడు కేసీఆర్ గారు ఏం చెప్పిండ్రు అసలు?
నాకేం చెప్పిండమ్మా, మల్లేష్ నువ్వు మంచిగా ఉంటుంది, నీ పట్ల ప్రజలలో మంచి అభిప్రాయం ఉంది, పార్టీ అభిప్రాయం కూడా బాగుంది, నువ్వు పోటీ చేయి, నేను నీకు టికెట్ ఇస్తున్నా అని చెప్పిండు. సరే సార్ నేను చేస్తాను అని చెప్పాను.
అంతకు ముందు నుంచి ఉన్నటువంటి దూదిమెట్ల బాలరాజు యాదవ్ కావచ్చు, లేకపోతే పైళ్ళ శేఖర్ రెడ్డి కావచ్చు, జిట్టా బాలకృష్ణారెడ్డి కావచ్చు, ఇక్కడ కూడా సునీత గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వస్తుందని ఎదురు చూసిన వాళ్ళే కదా, వాళ్ళని పక్కనే పెట్టి మల్లేష్ గారికి ఇవ్వడం.
పైళ్ళ శేఖర్ రెడ్డి గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యే, మంచోడు ఆయన, ఆనెస్ట్, ఎవ్వంది ఒక రూపాయి తీసుకునే ఎమ్మెల్యే కాదు. ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఆయన బీఆర్ఎస్ టికెట్ అడగలేదు. బాలరాజు నా తమ్ముడే, కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిర్రు.
అవును.
జిట్ట బాలకృష్ణారెడ్డి గారు గతంలో టీఆర్ఎస్లో పనిచేసిండు, congress లోకి పోయిండు, బీజేపీలోకి పోయిండు, యువ తెలంగాణ పార్టీ పెట్టిండు, మళ్ళా ఈ 3 నెలలనే 3 పార్టీలు మట్టి బీఆర్ఎస్లోకి వచ్చిండు. సరే, అదంతా పెద్దలు కేసీ పార్టీ అధ్యక్షుడు వారు చూసుకుంటారు. ఇక సునీతక్క నాకు సంపూర్ణమైన సహకారం చెప్పింది ఆమె. శేఖర్ రెడ్డి గారు కానీ సునీతక్క గారు కానీ ఎవరైనా చెప్పారు. ఎవరు అందరికీ ఆశ ఉంటుంది, ఎవరైతే సమర్థుడు, ఎవరైతే అక్కడ ఆ పరిస్థితిని బట్టి ఆ ప్రాంతంలో విన్నింగ్ చాయిస్ ఎవరికి ఉంటుంది అని పార్టీ నాయకుడు చూస్తాడు.
అయితే ఇప్పుడు మీరు విన్నింగ్ చాయిస్ గురించి మాట్లాడుతున్నారు, సర్వే గురించి చెప్తున్నారు. అయితే ఇప్పుడు అక్కడ భువనగిరి నియోజకవర్గంలో ఒక్క జనగామ తప్ప మిగతా 6 బీఆర్ఎస్వి కావు, ఆ 6 congress వే ఉన్నాయి. ఎట్లా నెగ్గుకొస్తారు అనుకుంటున్నారు మీరు?
ఎమ్మెల్యేలు congress పార్టీ ఉన్నంత మాత్రాన ఎంపీ బీఆర్ఎస్ గెలవద్దు అనేది లేదు. నేను ఇవాళ బూర నర్సయ్య గారి కన్నా నేను సీనియర్ను రాజకీయాలలో. చామల కిరణ్ రెడ్డి గతంలో ఒక పార్టీలో పనిచేసినాం, నా మిత్రుడే, ఆయన కన్నా కూడా నేను సీనియర్ను. నేను రాజకీయాలలో సీనియర్ను. నా హిస్టరీలో ఏ ప్రాంతంలో నన్ను పోయి చూడండి, ఎవరో ఒక చిన్న లీడర్ కాగానే ఏ తప్పో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. 39 ఏండ్లు, 30-40 ఏండ్లు నేను రాజకీయ జీవితంలో డిసిప్లిన్గా congress పార్టీలు ఉన్ననాడు congress పార్టీకి కానీ, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీలో కానీ, ప్రజలల్లో కూడా నేను నా వంతు సాయం నేను ఏదో ఒకటి ప్రజలకు సేవ చేసుకుంటూ వచ్చినాను. మా ప్రాంతంలో ఏ గరీబులకు ఆపద వచ్చినా మంచి పరిస్థితి కానీ, శుభకార్యం కానీ, అశుభకార్యం కానీ, నా ఇంటికి ఎవ్వరు వచ్చి నన్ను సహాయం కోరినా నా సోదరులు అనుకొని నేను సహాయం చేసే మనిషిని. నేను ఎప్పుడున్నా సమాజ సేవ చేస్తూ ఉంటాను. నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న నాడు నాకు మంచి పేరు. నేను మా మదర్ గ్రామ సర్పంచ్ ఉంటే ఒక 9 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసినాం నా మంచితనంతో. ఆయన నేను congress పార్టీలో ఉన్న దేవేందర్ గౌడ్ మంత్రి ఉండి బాగా సాయం చేయడం, డబ్బులు ఇచ్చాడు, అభివృద్ధి. నాకు మంచి పేరు ఉంది మా ప్రాంతంలో. congress పార్టీలో కూడా నాకు అన్ని పాత పరిచయాలు ఉన్నాయి. ఇవాళ భువనగిరి పార్లమెంట్లో నా సోదరులు చాలామంది congress పార్టీలో, రేపు వాళ్ళ ఆశీర్వాదం అందరికీ కూడా నా మీద ఉంటుంది. ఒక వ్యక్తిగా నన్ను బాగా చూస్తారు.
అయితే ఇప్పుడు భువనగిరిలో ఓల్డ్ ఫ్రెండ్సే కదా మీకు అందరూ, అటు బూర నర్సయ్య గౌడ్ గారు కావచ్చు, ఇటువైపు చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ ఓల్డ్ ఫ్రెండ్స్ ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు. సో ఎవరెవరు ఏంది అనేది ప్రజలకు కూడా తెలుసా అక్కడ?
తెలుసు, అందరికీ తెలుసు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన తెలంగాణ పాలిటిక్స్లో 10 ఏళ్ళ ఆయన ఇక్కడ ప్రాంతం అని కూడా తెలియదు. revanth reddy గారు పిసిసి ప్రెసిడెంట్ అయినాక వచ్చిండు. కానీ నేను ఇప్పుడు కాదు, వెనకడికి నల్గొండ లోకసభకు అబ్దుల్ లతీఫ్ అని ఎంపీ ఉండే, అప్పటి సంది నేను రాజకీయాలను. అబ్దుల్ లతీఫ్ అయినాక తుమ్మలపల్లి దామోదర్ రెడ్డి గారు అయ్యారు, congress పార్టీలు ఉంటే అప్పుడు చకిలం శ్రీనివాసరావు గారు అయ్యారు, రాజగోపాల్ రెడ్డి గారు అయ్యారు.
సో ఇక్కడి ప్రాంతం అని తెలియదు కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ ఇక్కడ.
పబ్లిక్ తెలియదు.